Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే ఒత్తిడి లేకుండా ప్రశాంతమైన జీవితం. పెద్దవాళ్ళం ముఖ్యంగాను అందరూ కూడాను. ఇవాళ రేపు ఒత్తిడి ఎక్కువైపోయి ఆ ఒత్తిడి వల్ల నానా రకాల జబ్బులు వస్తున్నాయి. అందరికీ ఎప్పుడు చెప్పేది కదా, sugar, BP, thyroid, strokes, brain strokes, రకరకాల స్ట్రోక్స్ వస్తున్నాయి. కాబట్టి వదిలేయాలి, ఆ ఒత్తిడిని వదిలేసి ప్రశాంతమైన జీవితం గడపాలి. అయితే ఇప్పటివరకు మనం ఏం చెప్పుకున్నాం, ఏ పనులు చేస్తూ ఉంటే ఆ ఒత్తిడి తగ్గుతుందని. అయితే ఇవాళ మనకు స్పెషల్ టాపిక్ ఏంటంటే ఏ పనులు వదిలేస్తే మంచిది. మనం కొన్ని పనులు, కొన్ని విషయాలు, కొన్ని పనులు వదిలేస్తే ఒత్తిడి అనేది లేకుండా ప్రశాంతమైన జీవితం గడుపుతాం. కొన్ని పాయింట్స్ మాత్రం చెప్తాను, స్కిప్ చేయకుండా వినండి. ఇది అందరికీ అనమాట. అంటే పెద్దవాళ్ళకి కంపల్సరీ, చిన్నవాళ్ళకి ఇంకా ఇంకా వాళ్ళకి కూడా ఒత్తిడి ఎక్కువే కదా. ఉద్యోగం చేసే వాళ్ళకి, వాళ్ళకిను అన్ని రకాల వాళ్ళకి అవసరమే. ఉద్యోగం చేసే వాళ్ళ ఇంట్లో ఉన్న గృహిణులకి, రిటైర్ అయిన వాళ్ళకి అందరికీ ఒత్తిళ్ళు ఉంటాయి. ఆ ఒత్తిడిని ఉన్నప్పుడు మనం చెయ్యకూడని పనులు ఏమిటో చెప్తాను. ఇన్నాళ్ళు మన ఒత్తిడిని తప్పించుకుందుకు ఏం చెయ్యాలో చెప్పాము, ఇప్పుడు మనం ఏం చేయకూడదో చెప్తున్నాను. చలో వీడియోలోకి. ఫస్ట్ది ఏంటంటే ఓడిపోతామనే భయం కదా, సహజం కదా. ఎందులోనైనా ఓడిపోతామో ఓడిపోతామో టెన్షన్ పడుతూ ఉంటాం. ఎవరికైనా అంటే తెలుసును మనం సక్సెస్ అవుతామని తెలిసినా కొంచెం ఇటు అటు అనుమానంగా ఉన్నది, అలాంటిది గెలిచినా ఏమో మనకన్నా బాగా ఇంకా ఏమన్నా వస్తుందేమో అన్న ఆలోచన వచ్చి ఓడిపోతామని భయం ఉంటుంటుంది. అయితే తప్పులు జీవితంలో సహజంగా చేస్తూ ఉంటాం, అది కామన్. ఎవరు అదో మహామహా మునీశ్వరులు ముక్కులు మూసుకొని చేసేవాళ్ళు ఏమో కానీ ఏ నీ చెప్పినా ఇంతమంది పెద్ద పెద్ద పండితులైనా ఎక్కడో దగ్గర పప్పులో కాలేశారంట. చూసారా, తప్పులు చేయడం సహజం. కానీ తప్పులు చేసామని కొత్త కొత్త ప్రయత్నాలు మొదలెట్టామనుకోండి ఏమన్నాను, అందులో ఇంకా కొంచెం తప్పులు ఎక్కువ వస్తాయి. అంటే తెలియదు కదా, అనుభవం మీద చేసిన వాటి కొంచెం తప్పులు తక్కువ చేస్తాం, కొత్త వాటి ప్రయత్నం చేసేళ్ళను తప్పులు ఎక్కువ చేస్తాం అన్నమాట. సరే, కొత్త మొదలెట్టాం కదా తప్పులు వస్తున్నాయని భయపడిపోయి ఆ కొత్త ప్రయత్నం చేయడం మానద్దు, చేస్తూనే ఉండాలి. అలా చేస్తూనే మనకి తప్పు తెలుస్తుంది. మళ్ళీ మళ్ళీ ఆ తప్పు చేయకుండా మనం దిద్దుకుంటూ వెళ్ళాలి. కానీ మొత్తానికి కొత్త ప్రయత్నాలు ఏమీ చేయకుండా పాత వాటి మీదే దొర్లుతూ ఉండకుండా కొత్తవి కొత్తవి మొదలెడుతూ ఉన్నాం అనుకోండి, పాతవి ఆటోమేటిక్గాను మరుగుపడతాయి. కొత్త కొత్తవి నేర్చుకుంటున్న కొద్దీ ఇంకా ఇంట్రెస్ట్ పెరుగుతాయి. ఎప్పుడు అదే అదే అంటే చూడండి బోర్ అయిపోతాం. కొత్త కొత్త నేర్చుకోవాలి, తప్పులు జరుగుతూ ఉంటాయి. ఆ తప్పులు ఎక్కడ జరిగాయి, ఎలా జరిగాయి, ఎందుకు జరిగాయి చూసుకొని సరిదిద్దుకోవాలి. ఓటమి అన్నదండి మనని వ్యక్తిగతంగాను బాగా మార్చడానికి పనికొస్తుంది. ఓడిపోయాము అని కూర్చోకుండా ఉన్న వాళ్ళకి సుమండి, చాలామంది కొంతమంది ఓడిపోయాం ఇంకేం చేయగలము జీవితంలో అనుకుంటాం. కానీ ఓడిపోతే ఎందుకు ఓడిపోయాము, ఎలా ఓడిపోయాం, ఎందుకు అంది తప్పించి ఇంకోటి చేద్దాము, ఇక్కడ కదా ఈ పాయింట్లో మనం ఓడిపోయాం కదా, దీన్ని తప్పిద్దాం, ఇలా కాకుండా ఇలా చేద్దాం, గెలుస్తాము అనే ఒక స్ఫూర్తి ఒకటి మనకు వస్తుంది బాగాను.
ఓటమిలోంచి గెలుపు ఎలా గెలుచుకోవాలో నేర్చుకుంటాము, స్ఫూర్తితో వెళ్తాము. తర్వాత ఎక్కువగా ఏం చెప్తాం, క్షమాపణలు. ఏదో చిన్న, కొంతమందికి చాలా అలవాటు ఉంటుంది, చిన్న విషయానికి పెద్ద విషయానికి అన్నిటికీ సారీ సారీ క్షమించండి క్షమించండి అంటుంటారు. ఆ క్షమాపణ చెప్పడం తగ్గించుకోవాలి అసలు. అంతే, అంటే ఇప్పుడు అది తప్పదు, చాలా పెద్ద తప్పు చేసాము, చాలా ఇది ఉంది అంటే క్షమాపణ చెప్పాలి, తప్పదు. మనం తప్పు చేయకపోయినా అవతల వాళ్ళు మన నింద వేస్తూ ఉంటారు, వాళ్ళతో గెలవలేక సారీ అండి క్షమించేయండి సరేనా అని అనకూడదు. ఎందుకు లొంగాలి నువ్వు వాళ్ళకి? లొంగకు. నువ్వు తప్పు చేయనప్పుడు నువ్వు భయపడకు, తప్పు చేయనప్పుడు నువ్వు లొంగకు, తప్పు చేయనప్పుడు సారీ చెప్పకు, క్షమాపణ చెప్పకు. నీ వ్యక్తిత్వాన్ని నువ్వు నిలబెట్టుకో, నీ ఆత్మవిశ్వాసాన్ని నువ్వు నిలబెట్టుకో, నీ మీద నీ నమ్మకం పెట్టుకుని నిలబడు. అంతేగాని అన్నిటికీ వెళ్ళిపోయి అందరికీ సారీలు క్షమాపణలు చెప్తే అందరి ముందు మన బతుకు పలచన అవుతుంది. అందరూ అబ్బా వీళ్ళందరికీ క్షమాపణ చెప్పిస్తారు, వీళ్ళతో సమస్య లేదు, ఏదో గట్టిగా నాలుగు అరిచేస్తే వాళ్ళే సారీలు చెప్పిస్తారు అని వాళ్ళు కూడా రెడీగా ఉంటారు. ఎప్పుడు మనం ఏ మంచి పని చేద్దామన్నా ముందు ఇలాగ మనకేంటంటే మన మూడంతా పాడు చేస్తారు, అరిచేసి తిట్టేసి ఏదో చేసేసి ఏదో మాటలని మన మూడు పాడైపోయి మనం చేయవలసిన పని చేయకుండా వాళ్ళకి సారీ చెప్పేసి నీరసించిపోయి ఓ పక్కకి వెళ్ళిపోతాం. దానివల్ల అన్నవాడు నష్టపోలేదు కానీ మనం నష్టపోయాం కదా, మనం చేద్దాం అనుకున్న పనులు చేయలేకపోయాం కదా, ఎందుకు? అవతల వాళ్ళు దిగజార్చడం వల్ల. కాబట్టి క్షమాపణ మనం 4 సార్లు చెప్పకపోతే అవతల వాళ్ళు వీళ్ళే బాబు ఉండి వాళ్ళు రా బాబు వీళ్ళు చెప్పరు అని ఊరుకుంటారు, అంతేను. తర్వాత మనకి ఏదో ఒకటి చెడుగా అనిపిస్తుంది. ఆ చెడుగా అనిపించినప్పుడు మన కామన్ సెన్స్ని ఉపయోగించాలి మనం. అంటే మన ఆలోచనని మనం చూడాలి, ఇది ఎందుకు ఇలా చెడుగా వచ్చింది, నేనేం తప్పు చేశానా, నేను విన్నది తప్ప, నేను చూసింది తప్ప, ఇలా రకరకాలుగా ఆలోచించుకోవాలి. కానీ ఆ చెడుగానే అలా బుర్రలో పెట్టుకుని ఆ చెడుగానే ఆలోచించామనుకోండి, మనం ఇంకేం ఎదుగుతామండి జీవితంలో. ఎప్పుడు నెగిటివ్గా ఆలోచించినా అస్సలు పనికిరాదు. ఎప్పుడు కూడా అసలు ఒత్తిడి అనేది మనం మనసులోకి తెచ్చుకోకూడదు. చెడుగా ఆలోచన ఎందుకంటే మన మీద మన నమ్మకం ఉంచుకోవాలి. మన మీద మనం చేసే పని మీద కానీ, మన మీద మనకు కానీ, మనం ఎవరినన్నా నమ్మేమంటే వాళ్ళని బలంగా నమ్మి కానీ ఉండాలి తప్ప వాడు ఎవరో చెప్పేది మళ్ళీ వాళ్ళు నెగిటివ్గా ఆలోచించామంటే మన మీద ఏమిటి వస్తుంది, ఒత్తిడి, ప్రెషర్ వస్తుంది. అదే ఆలోచిస్తూ ఉంటాం, అబ్బా వాడు ఇలా చేశారు అలా చేశారు అని ఆలోచించి ఆలోచించి ప్రెషర్ బాగా పెరిగిపోయి మనం బాగా సెన్సిటివ్ అయిపోతాం అన్నమాట. అయిపోయి డిప్రెషన్లోకి వెళ్ళడానికి కూడా చాలా ఛాన్సెస్ ఉంటాయి అలాగైతే. లేకపోతే పశ్చాత్తాపం, ఊరికే ఊరికి పశ్చాత్తాపం, అయ్యో ఇలా చేసాం అనవసరంగా, ఇలా చేయాల్సింది అలా చేయాల్సింది, వాళ్ళతో ఇలా చెప్పాల్సింది అలా చెప్పాల్సింది, అయ్యో మీతో ఇలా చెప్పామండి అనే రకరకాల మాటలు వస్తాయి. అస్సలు పట్టించుకోకండి. పట్టించుకోవాల ఏదో మీ చెడుగా అయింది అనిపించినప్పుడు మటుకు అది క్లారిటీ చేసుకొని, చెడు అవునా కాదా ముందు క్లారిటీ అనిపించడం వేరు, తెలుసుకోవడం వేరు. కాబట్టి అది క్లారిటీ చేసుకుని అప్పుడు దానితోటి మీరు ముందుకు సాగండి. ఇది తప్పు అయితే వదిలే దాన్ని, లేదు రైటు, అప్పుడు మీరు దాన్ని ఎలా అదే వాళ్ళు తప్పు చేసిందని మనం రైట్గా దిద్దుకోవాలి. మనం రైటు వదిలి చక్కగా ముందుకెళ్ళిపోవాలి. మనం తప్పు చేసాము, వాళ్ళు చెప్తున్నారు, క్లారిటీగా చూసుకొని ఓహో ఇలా అయిందా, ఆ తప్పును దిద్దుకుందుకు సరి చెయ్యాలి. తర్వాతది పరిపూర్ణత. ప్రతిదీ పరిపూర్ణంగా అయిపోయిన తర్వాతే బయటికి చెప్దాం, తర్వాత ఎవరికీ చెప్పొద్దు, అన్నీ మనమే దాచుకుందాం, మనం ఇది ఏ పనైనా ఇది పని పరిపూర్ణత అయ్యి ఇంకో పనిలోకి వెళ్దాం అన్నప్పుడు ఒక్కోసారి చాలా నష్టాలు జరుగుతాయి. అది అవుతూ ఉంటుంది. ఇంకో నెక్స్ట్ ఇంకో పని చేయాలంటే చెయ్యాలి, మొదలు పెట్టాలి. ఇది అయిపోయినా చేద్దాం, అన్నిటికీ తొందర ఎందుకు? చాలామంది ఇప్పుడు మనం ఏమన్నా 2-3 పనులు చేస్తుంటే ఎక్కిరిస్తారు, ఏమిటి అన్ని పనులు ఒకసారి చేసిద్దామన్నా, రెండు పడవలో కాళ్ళేసి ప్రయాణం చేస్తున్నావు, సక్సెస్ అవ్వు, ఇలాగ ఎలాగంటారు. ఎందుకము? మన మీద మనకు నమ్మకం ఉన్నప్పుడు, మన ఆత్మవిశ్వాసం ఉన్నప్పుడు, మనం చేయగల పట్టుదల ఉన్నప్పుడు మనం ఎందుకము అవుతాము. అలా అదే కనుక చేయలేదు, ఆ టైంలో రెండో పని చేయలేదు అనుకోండి, ఎన్ని నష్టాలు జరుగుతాయి. అప్పుడు విచారిస్తాం, అయ్యో ఇంత నష్టాలు జరిగాయి, అనవసరంగా వాళ్ళ మాట విని మనం ఆగిపోయామే, మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలి, ఒకళ్ళకి ఎందుకు చెప్పాము అనవసరంగాను, చెప్పకుండా ఉండాల్సింది అని అప్పుడు మనం ఆలోచించి ఏదో చేతులు కాలేక ఆకులు పట్టుకున్న పరిస్థితి అవుతుందన్నమాట. అందుకని వెంటనే ఏదన్నా అనుకుంటే ఆ పనులు మీరు చేయగలే శక్తి మీకుంది, మీ మనోధైర్యం మీకుంది అంటే, మీ మీద మీకు నమ్మకం ఉందంటే వెంటనే మొదలుపెట్టండి. 2 కాదు 3 పనులైనా మొదలెట్టండి. అంతేగాని ఎవరో ఏదో చెప్పారనో, ఎవరో వెనక్కి లాగుతున్నారనో, లేదా మీకు నెగిటివ్ థింకింగ్ వచ్చిందనో కాదు. మీరు అది పాజిటివ్గా ఆలోచించి అవుతుంది, నా వల్ల అవుతుంది, నేను చేయగలను అంటే వెంటనే అది చేసేయాలన్నమాట. అలాగే తప్పుల నుండి కూడా నేను చెప్పాను కదా ఇందాక, తప్పులు ఏం తప్పులు చేసామో ఆ తప్పులు మళ్ళీ మళ్ళీ చేయకుండా మటుకు చూడాలి. ఒకసారి చేసాం కదా ఏం అవ్వలేదులే, వాళ్ళు ఎవరు ఏమనలేదు, నాకేం అవ్వలేదు నష్టం అని మళ్ళీ అదే తప్పు రిపీట్ చేయకూడదు. ఆ తప్పుల నుండి మంచి నేర్చుకుని కరెక్ట్గా వెళ్ళేటట్టు చూడాలి. అందుకని తప్పులు తప్పులా ఉంచేసి మనము ఆ మరో తప్పు, తప్పు మీ తప్పు, తప్పు మీ తప్పు చేసుకుంటూ వెళ్తే జీవితంలో ఎప్పటికీ తప్పుగానే మిగిలిపోతాం, అందరి దృష్టిలో తప్పుడు మనుషులుగానే ఉండిపోతాం. ఒకసారి తెలుసో తెలియకో పొరపాటునో ఏదో ఒకటి తప్పు చేసాం, ఆ తప్పు పక్క వాళ్ళు చూపించారో, మనకి తెలిసిందో, ఇంట్లో వాళ్ళు చూపించారో, ఏదో ఒకటి ఆ తప్పును దిద్దుకునే ప్రయత్నం చేయాలి. కానీ మళ్ళీ మళ్ళీ ఆ తప్పులు చేయడానికి అయిపోతే ఏం కాదులే అని నిర్లక్ష్యంగా వదిలేయకుండా, లేదు ఈ తప్పు మళ్ళీ రాకూడదు, రిపీట్ చేయకూడదని పర్ఫెక్ట్గా చెయ్యండి. ఎంత జీవితంలో ఎంత ముందుకెళ్తారు, ఎంత సక్సెస్ సాధిస్తారు. తర్వాత ఏంటంటే అందరి నుండి గుర్తింపు. అంటే నేను ఈ పని చేశాను, నన్ను ఎవరు గుర్తించలేదు, నన్ను ఎవరు పొగడలేదు, నన్ను ఎవరు ఇది అప్రిషియేట్ చేయలేదు, నాకేంటి నేను ఎవరు పని బాగోలేదా, నన్ను లేకపోతే ఇంత బాగా చేశాను, నన్ను ఎవరు మెచ్చుకోలేదు, నేను ఇంత బాగా తయారయ్యాను, నన్ను ఎవరు ఇలా రకరకాలుగా అనమాట. అది అనవసరం అండి. ఒకరిని మెచ్చుకునేది ఏమిటి? మీ పని మీరు చేశారంటే మీకు తెలుసు కదా, మీకు తృప్తిగా ఉంది కదా, చేసిన పని సక్సెస్ అయిందని మీకు తృప్తిగా ఉంది, మీకు ఆత్మవిశ్వాసం ఉంది, మీ మీద మీకు నమ్మకం ఉంది. ఇంకా ఒకళ్ళు మనం అప్రిషియేట్ చేసేదేంటి, మన పొగిడేదేమిటి? ఆ పొగడ్తలకి అసలు దూరంగా ఉండాలి. ఆ పొగడ్తల వల్ల నష్టాలు జరుగుతాయి తప్ప లాభాలు జరగవు. ఎందుకంటే ఈ పొగడ్తలు ఎక్కువే అనుకోండి, కన్ను మిన్ను కనకకుండా ఎక్కడో చేరిపోతాం మనము. అప్పుడు తెలియని తప్పులు ఎన్నో చేస్తూ ఉంటాం అన్నమాట. గర్వం పెరిగిపోతుంది మనలో, బుర్రతిరుగుడు పెరిగిపోతుంది. పెరిగిపోయి మనం ఏం చేస్తాం, మనకు అబ్బా మన వాళ్ళు ఇలా పొగిడారు, వీళ్ళు ఇలా పొగిడారు, మనకేమిటని ఇష్టం వచ్చినట్టు చేసేస్తాం. ఏంటి అప్పుడు మనకి ఏంటి అనిపిస్తుంది అంటే మనం చేసినవన్నీ కరెక్టే, వాళ్ళందరూ ఒప్పుకుంటున్నారు పొగిడారు కాబట్టి అని ఎన్ని రకాల తప్పులో చేస్తాం. దానివల్ల ఎప్పుడో ఇలాగ ఒక ఊబిలో కూరిగిపోయినట్టు తప్పుల్లో కూరిగిపోయిన తర్వాత జ్ఞానోదయం అవుతుంది. ఎవరో ఒక మంచి వ్యక్తి చెప్పడమో చేస్తే జ్ఞానోదయం అవుతుంది. అప్పుడు ఈ నష్టాన్ని నుంచి తేరుకోవడానికి ఎంత టైం పడుతుందో అంత టైం పడుతుంది. కాబట్టి ముందు తప్పు చేస్తున్నాం అని మంది మనకే తెలిసిపోతుంది. ఇన్ కేస్ మనకి తెలియలేదు మంది మనకి ఎవరైనా చెప్తే వాళ్ళని వ్యతిరేకంగా, వాళ్ళ మీద వ్యతిరేక ఆలోచనలు వ్యతిరేకంగా మాట్లాడకుండా ఆలోచించాలి మనకి మనం. అవునా అవునా జరిగిందా, ఇలా జరిగిందా, ఇలా జరిగిందా అనుకొని వెంటనే ఆ తప్పుని దిద్దుకొని ముందుకు సాగాలి. మన మీద మనం విశ్వాసం ఉంచుకోవాలి. ముందుకు సాగుతూనే అలా మన మీద మనం చేయగలం, కరెక్టే, తప్పు దిద్దుకున్నాం కదా, ఈ మాట పర్ఫెక్ట్ చేసాం కదా అని మన మీద మనం నమ్మకం విశ్వాసం ఉంచుకోవాలి. మీకు ఎవరైనా ఏదో చెప్పారనుకోండి, అది మీకు ఇష్టం లేదు, కాదు అని చెప్పాలి, కానీ చెప్పరు, అవును అని ఇస్తారు. దానివల్ల ఎంత నష్టం అండి. ఎన్నిసార్లు, ఒకసారి మొహమాటం, రెండుసార్లు మొహమాటం, వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో, ఈ సంఘంలో అలా అనుకుంటారు అనుకుంటా బతికితే చాలా హీనకరమైన బతుకు అయిపోతుంది. ఎప్పుడూ మన చులకనగానే చూస్తారు. అదే ఒక్కసారి నో అని చెప్పేసాం అనుకోండి, వాళ్ళు చెప్పే మనకి ఎప్పుడు నచ్చ నో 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 అని చెప్పేసాం అనుకోండి, 2-3 సార్లు చెప్పే 3-4 సార్లు వాళ్ళు మన దగ్గరికి రారు. మన అసలు ఇంకా మనతోటి అంటే వీళ్ళు నో అంటున్నారు కాబట్టి వీళ్ళకి సరి అయిందే చెప్పాలి, వాళ్ళ అంటే మనకు కూడా ఏది సరి అయింది వాళ్ళకు కూడా ఏది సరి అయిందో చెప్పడానికి వస్తారు తప్ప వాళ్ళ ఉద్దేశాన్ని మన మీద రుద్దడానికి రారనమాట. లేకపోతే మనం ఎస్ అన్నాం అనుకోండి మొహమాటానికి, అలా వాళ్ళ ఉద్దేశాలు వాళ్ళ ఇష్టాలు మన మీద రుద్దుతూనే ఉంటారు. మనం ఎప్పటికీ ఇలాగే ఇందులోనే ఉండిపోతూ ఉంటాము, ఎస్ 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 అనుకుంటాను. అందుకని ఒక్కసారి నో చెప్పిండి అంతే, అక్కడితో ఆ చాప్టర్ క్లోజ్. అలా మనం నో చెప్పామనుకోండి, అప్పుడు మనకు కూడా ఒక అడుగు ముందుకేసిన వాళ్ళం అవుతాం. వాళ్ళు కూడా ఆలోచించి వీళ్ళకి భలే తెలివితేటలు ఉన్నాయో లేకపోతే మంచి ఆలోచన శక్తి ఉందనో ఏదో ఏ విషయంలో అయితేనే మనకి ముందుకెళ్ళే అవకాశాన్ని ఇస్తారు. మనకు ఒక స్థానం అంటూ ఏర్పడుతుంది సంఘంలో కానీ, ఫ్రెండ్స్ మధ్యలో కానీ, చుట్టాల మధ్యలో కానీ. ఏమీ లేకుండా వాళ్ళన్నిటికీ ఊ అని ఇస్తుంటే ఎందుకు గొడవ, ఎందుకు వాదన అని అన్నిటికీ అనకూడదు. కొన్నిటికీ అనాలి, కొన్నిటికీ అనకూడదు, మ్యాక్సిమం అనకూడదు. అంటే అప్పుడు మన స్థానాన్ని మనం ముందుకు తోసుకుని వెళ్తున్నట్టు అవుతుంది. అంతేకాదు ఇందులో అయినా మనం కొన్ని సరిహద్దులు, మనం కొంచెం బార్డర్ పెట్టుకోవాలి, ఇలాగే ఉండాలి, ఇలా చెయ్యాలి, ఇలా మాట్లాడాలని. అలా చేసిన వాళ్ళు రోజుకి ఇంత పనే చెయ్యాలి, రోజుకి ఇంత మాట్లాడాలి, లేకపోతే ఇంతే చెయ్యాలి, వాళ్ళతో ఇలాగే ఉండాలి, ఇలా అనుకున్నాం అనుకోండి, మన ఎనర్జీని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం.
ఊరికినే చులకనైపోయి వాళ్ళు అన్నవాడిని ఊగొట్టి వాళ్ళ వెనకాతల తిరిగి వాళ్ళకి భజన చేసి వాళ్ళకి పనులు చేసి ఇవన్నీ చేసి చులకన అయిపోతుంది తప్ప ఏమీ ఉండదు. కాబట్టి మన ఎనర్జీని మనం కాపాడుకున్న వాళ్ళం అవ్వాలి. తర్వాత చాలా ముఖ్యమైనదండి, మనం ఇతరులతో మనం పోల్చుకోకూడదు. ఎవరి తెలివితేటలు వాళ్ళవి, ఎవరి ఉన్న శక్తి వాళ్ళది, ఆర్థికంగా కానీ మానసికంగా కానీ లేదా మన బట్టల్లో కానీ మన అందంలో కానీ ఎవరిది వాళ్ళదేనండి. నాకున్నది నాకుంటుంది, మీకున్నది మీకుంటుంది. నాకన్నా అందమైన వాళ్ళు ఉంటారు, ఇంకా డబ్బున్న వాళ్ళు ఉంటారు, ఇంకా మంచి తెలివితేటలు ఉన్న వాళ్ళు, ఇంకా బాగా మాట్లాడేవాళ్ళు, ఇలా రకరకాల. మనకు కొంచెమే తెలుసును, అవతల వాళ్ళకి ఎక్కువ తెలుసును. ఓకే, దానికేముంది, మనకి ఇంతే తెలుసును, తెలుసుకుని ఇంకా ఎక్కువ ఎక్కువ తెలుసుకుని ప్రయత్నం చేద్దాం. అంతేకాని వాడికి అంతుంది నాకు లేదు అని కుళ్ళిపోతూను రకరకాల ఆలోచనలు మైండ్లోని అంతా నెగిటివ్ ఆలోచనలు పెట్టుకొని ఉన్నాం అనుకోండి, మనకి ఉన్నది కూడా ఊడిపోతుంది అనమాట. ఇది మర్చిపోతాం, ఇప్పుడున్న తెలివితేటలు పోతాయి, రాబోయేది కూడా ఆలోచించుకోకుండా ఉంటాం. కాబట్టి అవతల వాళ్ళతో ఎప్పుడు ఏ విషయంలోని పోల్చుకోకూడదు. పొట్టి పొడుగు, నలుపు తెలుపు, రంగు రూపు రుచి, భోజనం కూడాను. అవతల వాడు ఉప్పు కారాలు తిన్నాడు, నేను చప్పగా తిన్నాను, నన్ను ఏమనుకుంటారో వాళ్ళు పోల్చుకోకండి. మీకు అంతే, మీ బాడీకి ఇదే సూట్ అవుతుంది, మీరు ఇదే తింటారు. వాళ్ళకి అదే కావాలి, వాళ్ళు అది తింటారు. ఎవరిష్టం వాడిది కదండి, ఎవరి బతుకు వాడిది, ఎవరి జీవితం వాడిది, అంతే కదా. ఇతరుల జీవితంతో మనం పోల్చుకుంటూ ఉన్నాం అనుకోండి, మనకి ఏమిటి మిగులుతుంది? అసంతృప్తి మిగులుతుంది అంతేను. తృప్తి అన్నదే ఉండదు. ఎప్పుడు ఇతరులతో పోల్చుకుంటూ వెళ్తే మన జీవితానికి ఇంకా తృప్తే ఉండదు. వాడింత బాగా ఇల్లు కట్టాడు, వాడింత కారు కొనుక్కున్నాడు, వాడంత సంపాదించాడు, లేదంటే వాడు ఈ ఫారెన్ వెళ్ళాడు 10 సార్లు, నేను వెళ్ళలేకపోయాను, నా పిల్లలు ఇక్కడే ఉండిపోయారు, ఇలా రకరకాల కంపారిజన్ ఇవాళ రేపు చాలా ఎక్కువ అవుతున్నాయి. దానివల్ల ఏమిటి సాధిస్తున్నాం మనం అంటే అసంతృప్తి, జబ్బులు తెచ్చుకుంటున్నాం. ఆలోచించి ఆలోచించి అసంతృప్తితోటి షుగర్లు, బీపీలు, స్ట్రోకులు, రకరకాల ఎన్ని రకాలైన మొదటి అన్ని రకాల జబ్బులు తెచ్చుకుంటున్నాం. దానివల్ల నష్టం జరుగుతుంది తప్ప లాభం జరగట్లేదు. మీకు పట్టుదల ఉంది, కృషి ఉంది, పోల్చుకోకండి. చూశారు కదా, నెక్స్ట్ మనం కూడా అలా వెళ్ళడానికి ప్రయత్నం చేద్దామని మీ మనసులో మీరు అనుకోండి, ఎవరితో చెప్పక్కర్లేదు. మీ పట్టుదల, మీ కృషితోటి, మీ ఏకాగ్రతతోటి అక్కడికి వెళ్ళి సాధించిన తర్వాత కావలిస్తే అప్పుడు ఎవరికన్నా ఒకళ్ళిద్దరికి చెప్పుకోండి. అంతేగాని వాళ్ళని చూసి చేశాను, వీళ్ళని చూసి చేశాను, వాడంత బాగున్నాడు, వీళ్ళంత బాగున్నారు అని కంపేర్ చేసుకొని అసంతృప్తిని మటుకు మిగుల్చుకోకండి. మన మీద మనం, మన సెల్ఫ్ డెవలప్మెంట్ మీద మనం ఫోకస్ పెట్టుకొని మన పనులు మనం చెయ్యాలి. అప్పుడు ఆటోమేటిక్గా మనం కూడా బాగా డెవలప్ అవ్వగలుగుతాం. తర్వాత గతాన్ని తలుచుకుంటూ ఉంటాం, అందరికీ ఉంది గతాన్ని తలుచుకుంటూ అయ్యో అప్పుడు ఇలా చేసేమే, అలా చేయకుండా ఉండాల్సిందే. అది కాదు కదా, గతం గతహ అయిపోయింది. కానీ ఇప్పుడు మళ్ళీ అదే తప్పు చేయకుండా వేరే మార్గంలో వెళ్ళి వేరేగా ఉండి మనం ముందుకు సాగడానికి ఏం చెయ్యాలి, ఆ పాతది ఇలా చేసాం కదా, ఆ తప్పు ఆ పొరపాటు మళ్ళీ చేయకుండా ముందుకెళ్ళాలి అంటే ఏం చెయ్యాలి ఆలోచించాలి.
అది కూడా వీళ్ళని వాళ్ళని సలహా అడగకూడదు. మీ భవిష్యత్తుని మీరే ఆలోచించుకోండి. గతం ఇలా చేస్తాను కాబట్టి నేను ముందు ముందు ఇలా చెయ్యాలి, ఇలా ఉండాలని ఎవరిని సలహా అడుకోకుండా, ఎందుకంటే అనుభవం మీకు వచ్చింది కానీ వాళ్ళందరంటే అనుభవించిన వాళ్ళకి బుర్ర షార్ప్గా ఉంటుంది, చూసిన వాళ్ళకి అనేది వేరేగా ఉంటుంది. చూసి మనం చెప్పడి వినడం వేరు, మనకి మనం చేసుకున్నది వేరు అనమాట. కాబట్టి మీరు మీరు మీ నిర్ణయం మీరే తీసుకోండి. మ్యాక్సిమం ఎవరి పనులు ఎవరి నిర్ణయాలు వాళ్ళే ఆలోచించుకొని తీసుకోవాలి తప్ప ఇతరులని వాళ్ళని సలహాలు అడగకూడదు. ఇలా చేస్తున్న గతాన్ని వదిలేసి వర్తమానం మీద దృష్టి పెట్టామనుకోండి, గ్యారంటీగా సక్సెస్ సాధించగలుగుతాం ఇందులో నేను. తర్వాత సెల్ఫ్ కేర్, మనల్ని మనం రక్షించుకోవాలి. మన ఆరోగ్యం, మన హెల్త్, తర్వాత మన ఆస్తులు అన్నీ కాపాడుకుంటూ రావాలి. ఇవాళ ఉన్నాయి కదా అని లావిష్గా ఖర్చు పెట్టేసి రేపటి రోజు వెతుక్కుంటూ కూర్చోవడం, లేకపోతే ఎవరి దగ్గరికి వెళ్ళి చేతులు చాచుదామా, ఎవరిని అప్పడుగుదామా, లేమిడి చేద్దామా అని కాదు. ముందు మనం ఆరోగ్యంగా ఉన్నాం అనుకోండి, మనకి మన పిల్లలకి చేసి పెట్టగలుగుతాం. లేదా మనం ఇంకా కొంచెం వయసులో ఉండే బాధ్యతలు ఉన్నాయనుకోండి, అత్తమామలు ఎవరో తల్లిదండ్రులకో ఎవరికో ఒకరికి సేవ చేసేయగలిగేంత ఓపికను ఉంచుకోవాలి. మనం ఇప్పుడు పెద్దవాళ్ళం అయిపోయామండి, ఇద్దరు ఉన్నాం, భార్య భర్త, ఒకరికొకరు సాయం చేసుకోవాలి, ఒక్కొక్కరు సేవ చేసుకోవాలి. అందుకని మన సెల్ఫ్ కేర్ మనం తీసుకోవాలి, నిర్లక్ష్యం చేయకూడదు. అంటే ఆరోగ్యం పట్ల కానీ దేని మీద కానీ నెగిటివ్ థింకింగ్ వచ్చిందనుకోండి డిప్రెషన్లోకి వెళ్తాము. ఆ డిప్రెషన్ మించిన జబ్బు వేరేది వేరే ఏమి లేదు కాబట్టి మన గురించి మనం ఆలోచించుకుంటూ మన సెల్ఫ్ కేర్ మనం తీసుకోవాలి. కొంతమంది ఏంటంటే మన ఎనర్జీని తగ్గిస్తారు. ఎనర్జీని తగ్గించాలంటే నువ్వు ఇలా చేస్తున్నావు, ఇది తప్పు, ఇది బాగోలేదు, ఇలా ఉంది అలా ఉంది వెక్కిరిస్తూ ఉంటారు. అప్పుడు ఆటోమేటిక్గా ఎవరికైనా నీరసం, ఎనర్జీ తగ్గిపోతుంది కదా. అలా కాకుండా మనల్ని ప్రోత్సహించే వాళ్ళు ఉంటారు చూసారా, బాగుంది ఇలా చేసావు కదా, ఇంకా ఇలా చేయి ఇంకా బాగుంటుంది, అలా ఇలా ప్రోత్సహిస్తారు కొంతమంది. వాళ్ళతో ఉండండి. మనల్ని నిరుత్సాహపరిచే వాళ్ళతోటి మనం ఎక్కువ ఉండకుండా దూరంగా ఉండి, టచ్ మీ అట్లా దూరంగా ఉండి ఆహా బాగున్నారా అంతవరకు వదిలేయాలి. వెళ్ళి వాళ్ళతో ఎక్కువగా మాట్లాడకూడదు, ఎక్కువ చేయకూడదు. ఈ ప్రోత్సహించే వాళ్ళతో ఉన్నాం అనుకోండి, మనం ఎక్కడికైనా ఎంత ముందుకైనా సాగగలుగుతాం. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే సలహాలు సంప్రదింపులు అలా ఉంటాయి. కొన్ని మనం కూడా ఓన్గా యాడ్ చేసుకొని బాగా ముందుకు సాగగలుగుతాం అన్నమాట. కాబట్టి మనం ప్రోత్సహించే వారితోటే మనం ఉండాలి. ఇన్నిటికీ కారణం ఏంటంటే మనం పాజిటివ్గా ఆలోచించడం, పాజిటివ్గా చేయడం. ఇవండి ఇవాళ నేను చెప్పదలుచుకున్నవి. ఇవి ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.